హాయ్ గైస్, అందరికీ నమస్తే. చాలామంది ఆర్డర్స్ అన్నీ చేసుకుంటున్నారు, కానీ యాప్ గురించి అయితే ప్రాపర్గా ఎవరికీ తెలియదు. ఎండింగ్ వరకు ఏమేమి ఉంటాయి ఆప్షన్స్, ఏ ఆప్షన్ దేనికోసం, ఆప్షన్ ఎలా యూజ్ అవుద్ది అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్ కూడా మన యాప్లోనే ఉంటుంది, కానీ అవి మనం తెలియక చాలామందికి అడుగుతాం. అలాంటివి ఈ జెప్టోగో యాప్ గురించి మనకే పూర్తిగా తెలిస్తే అలాంటివి ఏమైనా ఉంటే మనమే క్లియర్ చేసుకోవచ్చు ఓన్గా. ఈరోజు పూర్తిగా యాప్ గురించి అయితే తెలుసుకుందాం. మరి లేట్ చేయకుండా యాప్ని అయితే ఓపెన్ చేద్దాం. మనం యాప్ ఓపెన్ చేయగానే మనకి యాప్ అయితే ఇలా ఉంటుంది చూడండి. పైకి వచ్చేటప్పుడు మన జెప్టో ఐకాన్ ఉంటుంది. నెక్స్ట్ ఆన్ అండ్ ఆఫ్ అంటే ఇక్కడ check in and check out అని ఉంటుంది. ఇది తర్వాత పక్కన నోటిఫికేషన్ అనమాట. ఇప్పుడు ఇది ఆన్ చేస్తున్నా, ఇది మన అకౌంట్ డియాక్టివ్ అని ఉంది. అంటే 1 వీక్ 2 వీక్స్ ఎల్లప్పుడు డియాక్టివ్ వస్తుంది. దీన్ని జస్ట్ ఏం అవసరం లేదు. నేను ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా మన సెల్ఫ్ ఇచ్చి ఇట్లా చేస్తే యాక్టివేషన్ అయిపోద్ది, దానికి ఏం ప్రాబ్లం లేదు. చూడు, ఇలా ఆన్ చేస్తే మనకైతే తెలదు, ఎందుకంటే నావిగేషన్ అంటే మన స్టోర్ నియర్ బై ఉంటేనే ఓపెన్ అవుద్ది, లాంగ్ ఉంటే ఓపెన్ అవుద్ది. నెక్స్ట్ చూడండి, పక్కన చిన్న గంట సింబల్ ఉంది. ఈ సింబల్ ఏంటంటే మనకి ఏవైనా అప్డేట్స్ కానీ ఏవైనా సంథింగ్ జెప్టో గురించి ఏమైనా వచ్చినా కొత్తగా ఏమైనా అప్డేట్ చేసినా ఎక్కడైతే వాళ్ళు వీడియో రూపం నెక్స్ట్ ఆడియో రూపంలో అయితే మెన్షన్ చేస్తారు. అలా ఇక్కడ చూసుకోవడానికి యూజ్ అవుద్ది అనమాట. నెక్స్ట్ బ్యాక్ వచ్చాక చూడండి, ఇక్కడ హెల్ప్ అంటే ఇక్కడ మనకి ప్రాబ్లం జెప్టో స్టోర్ నుంచి కానీ కస్టమర్ గురించి కానీ లేదా జెప్టో ఉన్న స్టాఫ్ గురించి కానీ ఏమైనా మీకు పే అవుట్ అమౌంట్ పడకపోయినా శాలరీ కానీ ఏమైనా క్రెడిట్ అవ్వకపోయినా ఏమున్నా ఇక్కడైతే కంప్లైంట్ పెట్టవచ్చు. ఇక్కడ రెండు ఆప్షన్, రైజ్ ఏ న్యూ టికెట్ అంటే మీరు కంప్లైంట్ అంటే మీరు టికెట్ని రైజ్ చేయవచ్చు ఏదైనా కంప్లైంట్ చేయండి. కింద ఏమిటి వ్యూ the past tickets అంటే మీరు ఏమైనా పాస్ట్లో ఏమైనా టికెట్లు ఏమైనా రైజ్ చేస్తుంటే అక్కడైతే కనిపిస్తాయి. ఫస్ట్ స్టార్టింగ్ ఓపెన్ చేద్దాం. ఇక్కడ చూడండి, చాలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇవైతే నేను లాస్ట్లో చెప్తా, ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేయను. నెక్స్ట్ బ్యాక్ వచ్చాక కింద చూడండి, బుక్ now. Book now అంటే ఇవి స్లాట్స్. ఇవి చూడండి, ఇక్కడ హోము ఎర్నింగ్స్ స్లాట్స్ ఉన్నాయా. ఈ స్లాట్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు స్లాట్స్ ఉంటాయి. ఇవి ఎలా బుక్ చేసుకోవాలి ఏంటని చెప్తా. ఓకే, నెక్స్ట్ కింద చూడండి అప్డేట్స్. ఈ అప్డేట్ అంటే పైన చూసా ఈ నోటిఫికేషన్ సింబల్ ఉంది, గంట సింబల్ యాజ్ అదే అని ఇక్కడ మళ్ళీ సెకండ్ టైప్ ఇచ్చి ఉన్నారు. కింద మిక్స్, వీక్లీ మిక్స్ అంటే మనము ఈ వీక్కి ఎన్ని ఆర్డర్స్ కొట్టాలి, ఎన్ని ఆర్డర్స్ కొడితే ఎంత అమౌంట్ వస్తుంది, ఆర్డర్స్ కొట్టడానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ ఏమని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు అనమాట. ఇవి ఇక్కడ ఆప్షన్ అవుతుంది. నేను ఈ వీక్లీ మీకు గురించి అయితే నేను సపరేట్గా ఒక వీడియో చేసా, ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, మీరు దాన్ని చూసి దీని గురించి ప్రాపర్గా వస్తుంది. ఇక్కడే చెప్తే అయితే ఈ వీడియో లాగ్ అవుతుంది. నెక్స్ట్ బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ ఎర్నింగ్స్ అండ్ ఆర్డర్స్ అంటే ఇక్కడ చూసారు, టుడే ప్రోగ్రెస్ అంటే ఈ రోజు వరకు ఈరోజు మొత్తం ఎన్ని ఆర్డర్స్ అయ్యాయి అనేసి. చూడు, ఎర్నింగ్స్ అండ్ ఆర్డర్స్, ఆర్డర్స్ ఎన్ని అయ్యాయి అంటే ఇప్పుడు సపోజ్ చూడండి, ఇక్కడ పక్కన సీట్లో 6 అయ్యాయి, 6కి 2 పార్ట్ ఎర్నింగ్స్ వచ్చాయి. నెక్స్ట్ వీక్లీ అంటే ఇది ఫస్ట్ రోజే ఈవినింగ్ మార్నింగ్ సెక్షన్లో తీసింది మొత్తం. అంటే 2 డేస్ తర్వాత చూస్తే మీకు 2 డేస్ మొత్తం అమౌంట్ వస్తుంది. చూడు, 25 ఆర్డర్స్కి 725, ఇది ఫస్ట్ డే. ఇది 3 డేస్ తర్వాత 3 డేస్కి ఎంత అవుద్దో ఆ అమౌంట్ కూడా వస్తుంది. ఇది చూడు, ఇక్కడ పక్కన స్నైప్ చేస్తే వాళ్ళు ఫస్ట్ 2 డే ప్రోగ్రెస్, దాన్ని రైట్ సైడ్ స్నైప్ చేస్తే వీక్లీ ప్రోగ్రెస్ వస్తుంది. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా.
నెక్స్ట్ కింద క్లోజ్ చేస్తే ఈ యాడ్లు అనమాట. జెప్టో వాళ్ళ యాడ్స్ ఉంటాయి, అంటే ఏ రిఫరల్ కానీ ఏమైనా యాడ్స్ ఉంటే దాని నుంచి ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఓకేనా? ఇది అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ ఎర్నింగ్స్. ఎర్నింగ్స్ అంటే ఎర్నింగ్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ ఏ వీక్ ఎంత అమౌంట్ పడింది ఏంటని ఇక్కడ వాళ్ళైతే చూడు, ఈ వీక్ ఎంత అమౌంట్ పడింది, లాస్ట్ వీక్ ఎంత అమౌంట్ పడింది ఇక్కడ వీరికి ఉంటుంది. ఈ ఎర్నింగ్స్ గురించి మన ఎర్నింగ్స్ అమౌంట్. నెక్స్ట్ కిందకు వచ్చాక రేట్ కార్డ్. రేట్ కార్డ్ అంటే చూడండి, ఒక ఆర్డర్ డెలివరీ చేస్తే వీక్ డేస్ అయితే 30 రూపాయలు ఇస్తారు, అదే వీకెండ్ అయితే 40 రూపాయలు అయితే ఇస్తారు. దీని గురించి వీక్లీ మిగ్లు అయితే ప్రాపర్గా ఉంది, దాంట్లో చూస్తే మీకు ఈ వీకెండ్స్ గురించి అర్థమవుద్ది. నెక్స్ట్ పేఅవుట్, ఆ పైన చూసాం కదా, అది పేఅవుట్ అంటే ఏ వీక్ మనకి ఎంత అమౌంట్ పడిందని ఇక్కడైతే ఉంటుంది. ఓకేనా? అంటే అమౌంట్ గురించి ఇది. నెక్స్ట్ స్లాట్స్ చెప్పే కదా, స్లాట్ అంటే ఇప్పుడు మనం జెప్టో చేయాలంటే మెయిన్గా ప్రతి ఒక్కరు స్లాట్లు అయితే బుక్ చేయాలి. చూడండి, ఏ స్లాట్లు అంటే రేపు వెళ్తామని ముందు రోజే స్లాట్లు అయితే బుక్ చేసుకోవాలి. లేదు మనకి అవైలబుల్గా అంటే ఏ రోజు అయితే ఆ రోజు కూడా స్లాట్ బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా దీన్ని క్లిక్ చేసి బుక్ అని కొట్టి కన్ఫర్మ్ అని బుక్ అని కొడితే అవి అయితే కన్ఫర్మ్ అయిపోతాయి. ఓకేనా? ఇవి స్లాట్లు గురించి. ఇవి చూడండి, నెక్స్ట్ వీక్ అంటే మనం నెక్స్ట్ వీక్ వెళ్ళాం కదా, ఇది సాటర్డే 2 గంటలు అంటే 2 PMకి మాత్రమే ఓపెన్ అవుతుంది. అంటే నెక్స్ట్ వీక్ కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ హిస్టరీ అంటే ఇది చూడండి, ఇది మెయిన్ కంప్లీట్ స్లాట్స్. మనకి ఇన్ని స్లాట్స్ అని ఉంటాయి, అవి కంప్లీట్ చేయడానికి అనమాట. ఇన్ని స్లాట్ కంప్లీట్ అని నాకు ఉంటాయి. ఫెయిల్యూర్ అంటే మనకి మినిమం ఒక స్లాట్ వచ్చి 2 అవర్స్ ఉంటుంది. 2 అవర్స్కి మనం 2 అవర్స్ లాగిన్లో ఉండాలి. అంటే ఒక 10 మినిట్స్ బ్రేక్ ఉంటుంది, కానీ 2 అవర్స్ లాగిన్లో ఉండాలి. లాగిన్లో ఉంటే ఓకే, లాగిన్లో కాకుండా ఒక 30 మినిట్స్ 20 మినిట్స్ డిలేకి వెళ్తే ఆ స్లాట్ అయితే ఫెయిల్యూర్ అయిపోద్ది. అలాంటివన్నీ ఇక్కడికి వస్తాయి. ఓకేనా? నో సో అంటే ఏంటంటే ఒక ఆర్డరు ఒక స్లాట్ మనం బుక్ చేసి ఉంటాం, కానీ కనీసం ఆ టైం అప్పుడు మనము యాప్ ఓపెన్ చేయం, అంటే ఆన్లైన్లోకి వెళ్ళం, వెళ్ళక ఆ స్లాట్ని అలా ఒగ్గేస్తే అవన్నీ నో సో కింద వస్తాయి అన్నమాట. ఇవి దీనివల్ల మనకి ఒక స్లాట్కి ఇంత అమౌంట్ అని కూడా కట్ అవుద్ది. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ముందే మీరు చేయమనుకుంటే క్యాన్సిల్ చేసేవచ్చు, అది కూడా ఒక 20 మినిట్స్ ముందే క్యాన్సిల్ చేయాలి. చూడండి, ఇక్కడ క్యాన్సిలేషన్ అంటే మీరు నెక్స్ట్ వీక్ ఇన్ని ఆర్డర్స్ కొడదామని ఒక టార్గెట్ పెట్టుంటారు. అంటే ఒక 350 ఆర్డర్స్కి ఒక 20,000 వస్తుంది అనుకో, ముందే మీరు స్లాట్లన్నీ బుక్ చేసుకుంటారు, ఎందుకంటే వెళ్ళి చేసుకోవాలి కాబట్టి. మీరు అనుకున్న కన్నా ముందే అవి కంప్లీట్ అయిపోతాయి, అప్పుడు రిమైనింగ్ స్లాట్స్ ఉంటాయి, వాటిని క్యాన్సిల్ చేసేవచ్చు. ఆ క్యాన్సిల్ చేసినవన్నీ అయితే ఇక్కడైతే చూపిస్తుంది.
రిఫర్ అండ్ ఎర్నింగ్స్, నేను ఇప్పుడు వరకు ఇవి రిఫర్ చేయలేదు కాబట్టి ఇక్కడ ఏం లేదు. లేదంటే ఇక్కడ మీకైతే ఎన్ని చేస్తే అన్ని ఇక్కడ లైఫ్ టైం అంటే ఇక్కడ ఎంత అమౌంట్ వచ్చింది, ఎంతమంది రిఫర్ చేశారని అయితే మీకు చూపిస్తుంది. ఓకేనా. నెక్స్ట్ లేదంటే మీరు ఇక్కడ నుంచి రిఫర్ పెన్ ఇట్లా కొట్టి వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ పేరు, వాళ్ళ సిటీని చేసి మీరైతే సబ్మిట్ చేయొచ్చు. ఇలా చేస్తే మీకైతే జెప్టో నుంచి అయితే అమౌంట్ వస్తుంది. అది కూడా సేమ్ టైం వాళ్ళు రైట్ చేయాలి, మీరు రైట్ చేయాలి. నెక్స్ట్ లాస్ట్ వచ్చి ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ని కొంచెం హైడ్ చేస్తున్న పైన చూడండి విమ్ డీటెయిల్స్. ఇక్కడ ఎందుకంటే ఇవన్నీ మన పర్సనల్ డీటెయిల్సే ఉంటాయి. ఓకేనా. చూడండి ఇక్కడ వస్తాయి. ఓకేనా. బ్యాక్ వెళ్ళిన తర్వాత చూడండి my store offers. My store offers ఏంటంటే ప్రజెంట్ అంటే నాకు లేవు. ఇవి ఏంటంటే ఇప్పుడు కొన్ని స్టోర్స్ ఉంటాయి, అక్కడ ఎక్కువ రైడర్స్ ఉండరు అనమాట. అప్పుడు ఆ స్టోర్లో ఏం చేస్తారంటే నార్మల్ వచ్చిన వీక్లీ ఆఫర్స్ కాకుండా వీళ్ళు స్టోర్ ప్రత్యేకంగా ఆఫర్స్ ఇస్తారు. అంటే ఒక ఆర్డర్కి ఎంత అని పెంచుతారు. అలా పెంచితే రైడర్స్ వచ్చి చేసుకుంటారని. అలాంటప్పుడు మాత్రమే ఈ స్టోర్ ఆప్షన్స్ అయితే ఎనబుల్ అవుద్ది, మిగతా టైం అవ్వవు. ఇవి ఎక్కువ ఫెస్టివల్ టైం ఇలాంటి టైం అయితే ఎనబుల్ అవుతాయి. నెక్స్ట్ my store location అంటే చాలా వరకు ఇప్పుడు జెప్టో స్టోర్లు మనకి గూగుల్ మ్యాప్లు దొరకవు. వాళ్ళు రిజిస్ట్రేషన్ తర్వాత ఇక్కడ my store location అని ఓపెన్ చేస్తే మాత్రమే వారికైతే ఎనబుల్ అవుద్ది. నెక్స్ట్ జెప్టో స్టార్ అంటే మన ఆర్డర్స్ వీటి బట్టి మనకైతే సిల్వర్, డైమండ్ ఇలా ఒక వాళ్ళ గుర్తింపు అనమాట, ఒక రైడర్ గుర్తింపు ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ స్లాట్స్ ఇందాక చెప్పాను కదా, మనకి రెండు దగ్గర ఇచ్చారు. ఫస్ట్ అక్కడ ఇచ్చారు, నెక్స్ట్ ఇక్కడ ఇచ్చారు. సేమ్ నెక్స్ట్ హెల్ప్ గురించి చెప్తా. కింద చూడండి మెసేజ్, ఇందాక నోటిఫికేషన్ అన్న గంట సింబల్ అని అదే యాజ్ it మళ్ళీ రిపీటెడ్గా ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి క్యాష్ అమౌంట్, క్యాష్ బ్యాలెన్స్ అంటే మనము కొన్నిసార్లు మనకి సిఓడి అమౌంట్ వస్తుంది. అలాంటి అమౌంట్ మనం అయితే జెప్టో యాప్లో పే చేయాలి. అలా పే చేయకుండా వాళ్ళు క్యాష్ ఇచ్చేస్తే ఆ అమౌంట్ మన దగ్గర ఉండిపోద్ది. అప్పుడు ఇక్కడ ఎంత అమౌంట్ కట్టాలో ఇక్కడ అమౌంట్ అయితే డిస్ప్లే అవుద్ది. అలాంటి అమౌంట్ని ఇక్కడ నుంచి పే చేయడం కోసం అయితే ఈ ఆప్షన్. ఓకేనా. నెక్స్ట్ ఇన్సూరెన్స్ కార్డ్, ఇది డైలీ చేస్తుంటే మాత్రమే ఎనబుల్ ఉంటుంది. 1 వీక్ 3 డేస్ మీరు చేయకపోయినా 1 వీక్ చేయలేదనుకో పూర్తిగా ఇదైతే డిజేబుల్ అయిపోతుంది. నెక్స్ట్ జెప్టో అకాడమీ అంటే ఇక్కడ మన దీని గురించి కొన్ని వీడియోస్ అయితే ఉంటాయి, ట్రైనింగ్ వీడియోస్ అనమాట. ఇక్కడ నుంచి చూసుకుంటూ ఆ వీడియోస్ చూసి అయితే మనమైతే నేర్చుకోవచ్చు ఎలా చేయాలి ఏంటని. నెక్స్ట్ చేంజ్ లాంగ్వేజ్, ఇది మన స్టార్టింగ్ యాప్ ఇన్స్టాల్ చేసినప్పుడే ఆప్షన్ ఉంటుంది. లేదు అంటే తర్వాత కూడా మీరు ఇక్కడికి వచ్చి అయితే యాప్ని అయితే లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవచ్చు. Last Zepto card. Zepto card అంటే ఏంటి లేదు బ్రో, జెప్టో కార్డ్ అంటే మన Zepto ID card, Zepto ID card అనమాట. లాస్ట్ డాక్యుమెంట్ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. మనం సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మీరు ట్రాఫిక్లో ఎప్పుడు ఇరుక్కుపోయినా పోలీసుల దగ్గర ఇది ఉన్న వాళ్ళు మనకి ఇవి అడుగుతారు డాక్యుమెంట్స్, అంటే మీ ఐడి ప్రూఫ్స్ అడుగుతారు అనమాట. అడిగేటప్పుడు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసేది చూపించవచ్చు. ఇలాగ ఉండడానికైతే వీలైతే ఈజీగా డౌన్లోడ్ ఆప్షన్ కూడా పెట్టారు. ఓకేనా, ఇది కూడా అర్థమైంది అనుకోండి. ఎబౌట్ అంటే యాప్ వెర్షన్ ఏమంటే ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడు మనకు మెయిన్గా ఏంటంటే హెల్ప్, ఇదే మెయిన్ టాస్క్ అనమాట. హెల్ప్ దీన్ని మిస్ కాకుండా చూడండి. యాప్ ఇష్యూస్ అంటే యాప్ ఎనబుల్ అవ్వకపోయినా, ఓపెన్ అవ్వకపోయినా, కొన్నిసార్లు ఎర్రర్స్ వచ్చినా, కొన్నిసార్లు మనం చేస్తుండగా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడైతే మనము దీన్ని అయితే
కంప్లైంట్ అయితే పెట్టచ్చు. వాళ్ళు కాల్ చేస్తారు, అక్కడ వాళ్ళైతే మన ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ చూడండి, మీట్ విత్ ఏ యాక్సిడెంట్ అంటే మీకు యాక్సిడెంట్ అయినా లేదా కస్టమర్ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇక్కడైతే కంప్లైంట్ పెడితే టికెట్ రైజ్ చేసిన వెంటనే మీకైతే కొంత సమయం తర్వాత అయితే కాల్ వస్తుంది, మీకైతే హెల్ప్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ పేఅవుట్ అంటే మనకి ఇంత ఆర్డర్స్ అని ఇంత అమౌంట్ అని ఉంటుంది వీక్కి. ఆ అమౌంట్ మీరు చేసి ఉంటారు, కానీ అమౌంట్ తక్కువ పడినా లేదా అమౌంట్ ఏదైనా మిస్టేక్లు ఉన్నా, పేఅవుట్ అంటే మీకు అమౌంట్ క్రెడిట్ అవ్వకపోయినా, వీక్లీ ఇన్సెంటివ్ అంటే ఇన్సెంటివ్స్ ఉంటాయి, అవి రాకపోయినా, మంత్లీ ఇన్సెంటివ్ రాకపోయినా, ఫెస్టివల్ సర్జ్ అంటే ఫెస్టివల్స్ టైం అంటే ఏమైనా పండగలు ఇలాంటి టైం అప్పుడు మనకి అంటే ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది అనమాట. అలాంటివి కూడా రాకపోయినా చూడండి, లాగిన్ బోనస్ ఇలాంటివి కానీ, డిస్టెన్స్ ఇష్యూ అంటే మన స్టోర్ 3 కిలోమీటర్, 5 కిలోమీటర్, 6 కిలోమీటర్ ఇలాగ ఉంటుంది, ఒక్కొక్క స్టోర్ బట్టి ఉంటుంది. అది కాకుండా అడిషనల్ ఎక్స్ట్రా ఇచ్చినా ఇక్కడ కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. చూడండి, మీకు జాయినింగ్ బోనస్ రాకపోయినా ఇక్కడైతే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇది ఎలా అంటే ఇది ఓపెన్ చేసుకుంటూ డేటు, ఆ డేట్ నుంచి ఈ డేట్ వరకు, నెక్స్ట్ ఇక్కడ ఇష్యూ, ఆ ఇష్యూ అయితే ఇక్కడ మెన్షన్ చేసి దాన్ని స్క్రీన్ షాట్ అంటే మీకు స్టార్టింగ్లో మీకు చూపిస్తుంది ప్రతి ఒక్కటి ఎంత ఇన్ని ఆర్డర్స్కి ఇంత అమౌంట్ వస్తుంది అని చూపిస్తుంది. ఆ స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఇక్కడైతే సబ్మిట్ చేస్తే మీకే టికెట్ అయితే రైజ్ అయిపోతుంది. ఓకేనా, బ్యాక్కి వెళ్ళిపోదాం. ఇన్సూరెన్స్ ఏదైనా మీకు చిన్న చిన్న యాక్సిడెంట్లు ఏమైనా ఇక్కడ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయొచ్చు. చూడండి, క్యాష్ ఆన్ డెలివరీ రిలేటెడ్ అంటే క్యాష్ ఆన్ డెలివరీ అయినప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆ కేటగిరీకి సంబంధించి అయితే ఇలా పెట్టుకోవచ్చు. Next bank and PAN card, bank and PAN కార్డ్ని కూడా ఇక్కడ అప్లై చేసుకో అంటే చేంజ్ అప్డేట్ కానీ ఏవి కానీ చేసుకోవచ్చు. Bank details update, PAN card details update, bank and PAN card details అయితే అప్డేట్ అయితే చేయొచ్చు. Next T shirt, bag, rain coat, మీకు ఈ మూడిట్లో ఏమైనా కావాలంటే దీన్ని అయితే మీరు రైట్ చేస్తే మీకు 1 వీక్ 2 వీక్స్లో అయితే మీకు అయితే మీ లొకేషన్కి అయితే వాళ్ళైతే సెండ్ చేస్తారు. నెక్స్ట్ మొబైల్ నెంబర్ అంటే మీ మొబైల్ నెంబర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, మీ మొబైల్ నెంబర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్లోడ్ సెల్ఫీ, ఈ లైవ్ అంటే మీకు ఏదైనా యాప్ టెక్నికల్ ఇష్యూ లేదా కొన్నిసార్లు టెర్మినేట్ అని ఇలా వచ్చేటప్పుడు ఇక్కడైతే లైవ్గా ఫోటోని మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అలా చేయడానికి అయితే ఈ యాప్ అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ అప్డేట్ వెహికల్ అంటే మీ వెహికల్ని చూడండి, టైప్ వాకర్ ఐడి కానీ, న్యూ ఐడి కానీ, extra ID, scooty, cycle, EV cycle, bike, EV express ఇలాంటివి దీని నుంచి దానికి ఏదైనా మీరైతే చేంజ్ చేసుకోవచ్చు. ఇలా చేసిన 1 వీక్లో అయితే మీకైతే రెస్పాండ్ అంటే వస్తుంది, అవుతుందా లేదని, అవ్వలేదు అనుకుంటే మీ స్టోర్లో వెళ్ళుకొని చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టోర్స్ చూసారా, ఇక్కడ నుంచి అయితే మీరు స్టోర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టోర్లో ఉన్నారు, మీరు వేరే స్టోర్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అయితే మీరు ఈజీగా అయితే చేసుకోవచ్చు. దీని గురించి కూడా ఒక వీడియో చేసా, ఆ వీడియో చూస్తే మీరు ఎలా చేసుకోవాలంటే మీకు ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ ఫోన్ నెంబర్ అనమాట, మీ కాంటాక్ట్ నెంబర్ కూడా చేసుకోవచ్చు. ఓకే, అయితే మీకు ఇదంతా బాగా అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా మీకు ఏదైనా అడిషనల్గా డౌట్స్ కానీ ఏమైనా ఉన్నా, దీని రిలేటెడ్గా ఏమైనా డౌట్స్ ప్రాబ్లమ్స్ ఏముంటే కింద అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల అయితే నాకైతే దాని గురించి తెలుస్తుంది. నేను దాని గురించి రిలేటెడ్గా మీకు రిప్లై ఇవ్వడం కానీ లేదా దాని గురించి వీడియో కానీ చేయడం చేస్తాను. ఓకే గైస్, అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.